రికార్డులను బద్దలు చేస్తూ అద్భుతమైన విజయాన్ని సాధించిందా పార్టీ. అలాంటిది ఇప్పుడు పట్టుమని పది మంది కార్పొరేటర్లు కూడా కాపాడుకోలేని దుస్థితి. ఎన్నికల ముందు ఏకపక్షంగా ఉన్న కౌన్సిల్ కూటమి గెలుపుతో ఏకాకి అవుతోంది. ఇన్నాళ్లు వన్ సైడ్ గా ఉన్న కౌన్సిల్ ఇప్పుడు సైడ్ ట్రాక్ తీసుకుంది. ఆ రూల్ ని మార్చేస్తే సింగిల్ సీటు కూడా లేని పార్టీ కార్పొరేషన్ పై జెండా ఎగరవేయడం లాంఛనమేనంటున్నారు. ఆ కార్పొరేషన్ లో మేయర్ పీఠం కదలడం ఖాయమా? తెర వెనుక జరుగుతున్న రాజకీయం ఏంటి?
గెలిచింది ఒక జెండా పట్టుకుని ఇప్పటికీ ఇంకా అదే జెండా నీడన ఉన్నట్టు కనిపించినా పనిచేస్తున్నది మాత్రం మరో జెండా కోసం. ప్రస్తుతం అనంతపురం కార్పొరేషన్లో జరుగుతున్న తంతు ఇది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైసీపీ బలం మంచుగడ్డలా కరిగిపోతోంది. ఎప్పుడు ఎవరు గోడ దూకేస్తారో అంతుపట్టడం లేదు. ప్రస్తుతం అనంతపురం మేయర్ పీఠానికి కూడా బీటలు వారుతున్నాయట. సాంకేతిక అడ్డంకులే తప్ప లేకుంటే ఆ పీఠం ఎప్పుడో తమ వశమై ఉండేదని టీడీపీ తమ్ముళ్లు బాహాటంగా చెబుతున్నారు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే అనంతపురం కార్పొరేషన్ మొదట కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత వైసీపీకి బలమైన కోటగా ఉండేది. గత మున్సిపల్ ఎన్నికల్లో చరిత్రలో ఉన్న రికార్డులన్నీ చెరిపేస్తూ నగరపాలక సంస్థ పీఠాన్ని కైవసం చేసుకుంది వైసీపీ. ఇక్కడ యాభై డివిజన్లుంటే నలభై ఎనిమిది చోట్ల వైసీపీ, రెండు చోట్ల స్వతంత్ర అభ్యర్థులు గెలిచారు. టీడీపీకి ఒక్కటంటే ఒక్క సీటు దక్కలేదు. కార్పొరేషన్లో వైసీపీకి పూర్తి మెజారిటీతో మేయర్ పీఠం బలంగా ఉన్నా అధికారపక్షం పట్టు బిగించే దిశగా అడుగులు పడుతున్నాయట. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేటర్లు వైసీపీ నుంచి జంపింగ్కి సిద్ధమయ్యారని టాక్ నడుస్తోంది. వైసీపీకి చెందిన ఇరవై మంది కార్పొరేటర్లు అధికార కూటమికి పూర్తి స్థాయిలో సహకరించేందుకు సిద్ధమయ్యారని సమాచారం. వాస్తవంగా నాలుగేళ్ల పదవీకాలం తర్వాతే మేయర్ మార్పుకి అనుకూలంగా ప్రస్తుతం నిబంధనలున్నాయి. ఇప్పటికే రెండేళ్లు గడిచాయి. అంటే సుమారు ఇరవై నెలల దాకా ప్రస్తుతమున్న వైసీపీ మేయర్ వసీంని కదిలించలేరు. ఆయన్ని దించాలంటే నాలుగేళ్ల నిబంధన మార్చేలా అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చి శాసన మండలిలో ఆమోదం పొందేలా చూడాలి. అసెంబ్లీలో కూటమికి బలమున్నా శాసన మండలిలో అధికార పక్షానికి అడ్డంకులు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకే chandrababu సర్కార్ నోటిఫికేషన్ తెచ్చి మేయర్ని మార్చాలన్న యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అధికార పక్షం ప్రయత్నాలతో అనంతలో ఇప్పుడు మేయర్ పీఠానికి డిమాండ్ పెరిగింది.
అనంతపురం కార్పొరేషన్లో ప్రస్తుతం ఇద్దరు ఇండిపెండెంట్లు ఎమ్మెల్యే, ఎంపీ టీడీపీ వైపు ఉన్నారు. పైకి నలభై ఎనిమిది మంది వైసీపీ వైపున్నా ఇందులో ఇరవై మంది టీడీపీకి ట్వంటీ ఫోర్ అవర్స్ టచ్లో ఉన్నారట. ఇక మిగిలిన ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు వైసీపీని వీడి టీడీపీ వైపు వచ్చేందుకు సిద్ధంగా లేకపోయినా కొందరు మాత్రం ఓటింగ్ సమయానికి జెండా మార్చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. ఇలా ఈ లెక్కలన్నీ తీసేస్తే ఓటింగ్ జరిగే సమయానికి వైసీపీ వైపు పది మంది మాత్రమే మిగిలే అవకాశం ఉంటుందని లెక్కలేస్తున్నారు. కార్పొరేటర్లు ఎందుకలా ఆలోచిస్తున్నారంటే లక్షలు ఖర్చు పెట్టి ఏళ్ల తరబడి పార్టీ కోసం పనిచేశాక, కార్పొరేటర్లు అయ్యాక కానీ పార్టీ అధికారంలో ఉన్నా, మేయర్గా సొంత పార్టీ నాయకుడే ఉన్నా కనీసం ఒక్క రూపాయి సంపాదించుకునే అవకాశం లేకుండా పోయిందనే భావనలో ఉన్నారు చాలామంది కార్పొరేటర్లు. డివిజన్లలో తాము చెప్పిన ఏ పని జరగడం లేదనే అసంతృప్తితో చాలామందే ఉన్నారు. ఇలాంటి సమయంలో అధికార పక్షానికి అనుకూలంగా ఉంటే నాలుగు రాళ్లు రాలతాయనే ఆశతోనే జెండా ఎత్తేయాలని ఆలోచనకొచ్చినట్టు చెబుతున్నారు. మరికొందరు మాత్రం మరోసారి అధికార పార్టీ కార్పొరేటర్ టికెట్ ఇవ్వాలనే నిబంధన పెడుతున్నట్టు సమాచారం. కొందరు ఫిక్స్ అయ్యారు, ఇంకొందరు టైం కోసం చూస్తున్నారు. ఇలాంటి వారంతా ఒక బ్యాచ్ అయితే ఇంకో బ్యాచ్ కథ వేరేలా ఉంది. వారంతా వైసీపీలోనే ఉంటారు, కానీ పార్టీకి ఎంత డ్యామేజ్ చేయాలో అంతా చేస్తున్నారని సొంత పార్టీ శ్రేణులే గుసగుసలాడుకుంటున్నాయి. కార్పొరేటర్లలో మేయర్ పదవి తమకు రాలేదని కొందరు, ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డవారు మరికొందరు ఉన్నారు. వీరంతా పార్టీపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నది బహిరంగ రహస్యం. అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి ఏమాత్రం సహకరించకుండా ప్రత్యర్థి పార్టీకి ఎంత చేయాలో అంతా చేశారట. ఇది మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డికి కూడా తెలిసిన విషయమే. ఎన్నికల ముందు వారిని పార్టీ మారకుండా ఆపడంలో కొంత సక్సెస్ అయ్యారు. కానీ వారి మద్దతు వారు పార్టీలోనే ఉంటూ వెన్నుపోటు పొడుస్తారని ఊహించలేకపోయారు వెంకట్రామిరెడ్డి. ఇప్పుడు కూడా పూర్తి బలమున్న మేయర్ పీఠాన్ని నిలబెట్టుకునే పరిస్థితుల్లో లేదు వైసీపీ. జిల్లా అధ్యక్షుడు లేకపోవడం, ప్రస్తుతానికి మాజీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి బాబ్ బాబ్ అంటూ బుజ్జగిస్తున్నా అంతర్గతంగా వారు టీడీపీలకి టచ్లో ఉండడంతో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంది వైసీపీ. అనంతపురం మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలనుకున్న ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఇప్పుడు పునరాలోచనలో పడ్డారని తెలుస్తోంది. ఎందుకంటే మేయర్ పీఠాన్ని ఆశిస్తున్న వారిని ఆయన పూర్తి స్థాయిలో నమ్మలేకపోతున్నారు. మేయర్ అయ్యాక అక్కడితో ఆగుతారా లేక భవిష్యత్తులో ఎమ్మెల్యే సీటుకు పోటీ రారనే గ్యారంటీ ఏంటి వంటి అంశాల గురించి ఆలోచిస్తున్నారు. పైగా ఇప్పుడున్న కార్పొరేటర్లను హామీలిచ్చి తనవైపు తిప్పుకుంటే వారి డివిజన్లలో ఉన్న టీడీపీ నాయకుల పరిస్థితి ఏంటి వంటి ప్రశ్నలెన్నో తెరపైకి వస్తున్నాయి. ప్రస్తుతం వైసీపీలో ఆర్థికంగా బలంగా ఉన్న కార్పొరేటర్ ఒకరు, దూకుడుగా ముందుకు వెళ్లే మరో నాయకుడు మేయర్ పీఠంపై కన్నేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఇక ఇండిపెండెంట్ కార్పొరేటర్లలో ఒకరు మేయర్ పీఠానికి దగ్గరగా ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ప్రధానంగా రెడ్డి, బలిజ సామాజిక వర్గాలు మేయర్ పీఠం కోసం రేసులో ముందున్నట్టు ప్రచారం సాగుతోంది.
నాలుగేళ్ల నిబంధనను సవరిస్తూ chandrababu సర్కార్ నోటిఫికేషన్ తీసుకొస్తే మాత్రం అనంతపురం మేయర్ పీఠం కదలడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రస్తుతం ఆ ఇరవై మంది కార్పొరేటర్లను ముందే అన్ని విధాలా సిద్ధం చేసే ప్రయత్నాలు తెర వెనుక జరిగిపోతున్నాయి. మరి వైసీపీ జరిగేదేదో జరుగుతుందని వదిలేస్తుందా, లేకుంటే సర్వశక్తులు ఒడ్డైన మేయర్ పీఠాన్ని కాపాడుకుంటుందో చూడాలి. మార్పు అనివార్యమైతే అనంతపురం మేయర్ పీఠంపై ఎమ్మెల్యే దగ్గుబాటి ఎవరిని కూర్చోబెడతారన్నది కూడా అందరిలో ఆసక్తి రేపుతోంది.